ఇంతకీ అలస్కా మీటింగ్లో ఏం అద్భుతం జరగబోతుంది? డొనాల్డ్ ట్రంప్, వ్లాదిమిర్ పుతిన్ ఏం చర్చించుకోబోతున్నారు? ఈ చర్చల్లో జెలెన్స్కీకి ఎందుకు చోటు దక్కలేదు? కనీసం ఈ సమావేశంతో అయినా ఉక్రెయిన్ రష్యా యుద్ధానికి తెరపడనుందా? ప్రపంచమంతా ఇప్పుడు ఇదే అంశంపై చర్చించుకుంటున్నారు. యుద్ధాన్ని ముగించేందుకు అంగీకరించకపోతే తీవ్ర పరిణామాలు ఉంటాయని ముందే పుతిన్ను హెచ్చరించారు డొనాల్డ్ ట్రంప్. తాము ఆక్రమించిన భూభాగాలను శాశ్వతంగా నిలుపుకోవాలని ప్రయత్నిస్తున్నారు పుతిన్. తమ భూభాగాలను కోల్పోయేందుకు ఏమాత్రం ఇష్టపడటం లేదు జెలెన్స్కీ. అసలేం జరగబోతుందో తెలియాలంటే మరికొద్ది గంటలు వేచి చూడాల్సిందే.
దాదాపు నాలుగేళ్ల తర్వాత ఇద్దరు అగ్రదేశాల అధినేతలు ముఖాముఖి చర్చలు జరపబోతున్నారు. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్, రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ పదిహేనో తేదీన అలస్కాలో భేటీ కాబోతున్నారు. గత మూడున్నరేళ్లుగా సాగుతున్న ఉక్రెయిన్ రష్యా యుద్ధం నేపథ్యంలో ఈ కీలక సమావేశానికి అత్యంత ప్రాధాన్యత ఏర్పడింది. తాను అధికారంలోకి వస్తే ఇరవై నాలుగు గంటల్లో ఉక్రెయిన్ రష్యా యుద్ధానికి తెరదించుతానని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ పదే పదే పేర్కొన్న విషయం తెలిసిందే. అయితే అధ్యక్షుడిగా జనవరి ఇరవైన పదవీ బాధ్యతలు స్వీకరించినప్పటి నుంచి పరిస్థితుల్లో ఎలాంటి మార్పు రాలేదు. ఇరు దేశాల మధ్య కాల్పుల విరమణ ఒప్పందాన్ని కుదిర్చేందుకు ట్రంప్ తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నారు. అటు ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ, ఇటు రష్యా అధ్యక్షుడు పుతిన్లతో ఎన్నిసార్లు మాట్లాడినా ఏకాభిప్రాయం కుదరలేదు. ఈ నేపథ్యంలో అలస్కాలో భేటీ కావాలని ట్రంప్, పుతిన్ నిర్ణయం తీసుకున్నారు. అమెరికా, రష్యా అధ్యక్షుల మధ్య అలస్కాలో జరగనున్న ఈ చర్చల్లో ఉక్రెయిన్ అధ్యక్షుడు లేకపోవడంపై అప్పుడే విమర్శలొచ్చాయి. రష్యా యుద్ధం చేపట్టింది ఉక్రెయిన్ మీద. తమ దేశ భవిష్యత్తును నిర్ణయించుకునే అవకాశం ఆ దేశ అధ్యక్షుడికి ఇవ్వకపోవడం ఏంటి అంటున్నారు. అయితే పుతిన్తో ఏకాంత చర్చలకే ట్రంప్ మొగ్గు చూపడం వెనుక స్పష్టమైన కారణం ఉందంటున్నారు. ఉక్రెయిన్తో యుద్ధాన్ని ముగించేలా పుతిన్తో గట్టిగా వాదించి ఒప్పించడానికి అవకాశం ఉంటుందని ఆయన భావిస్తున్నట్లు చెప్తున్నారు. చర్చల గదిలో ఇతరులు కూడా ఉంటే వారు అప్పటికప్పుడు పుతిన్ మనసు మార్చేసి వెనక్కి లాగే ప్రమాదం లేకపోలేదు. అలాంటి పరిస్థితి లేకుండా చేయాలన్న ఉద్దేశంతోనే ట్రంప్ ఈ ఎత్తుగడ వేసినట్లు తెలుస్తోంది. మధ్యవర్తులతో పని కాదన్న అంచనాతో స్వయంగా తానే రంగంలోకి దిగాలని ట్రంప్ నిర్ణయించారు. సమావేశం జరిగే గదిలో ట్రంప్, పుతిన్తో పాటు ఇద్దరు అనువాదకులు మాత్రమే ఉంటారని వైట్ హౌస్ వర్గాలు తెలిపాయి. ఉక్రెయిన్తో మొదట కాల్పుల విరమణకు, ఆ తర్వాత శాంతి ఒప్పందానికి రష్యా అధినేతను ఎలాగైనా ఒప్పించాలి అన్నదే ట్రంప్ లక్ష్యమని తెలుస్తోంది.
Uh, but I thought it was very respectful that the president of Russia uh, is coming to our country as opposed to us going to his country or even a third, third party place. But uh, I think we'll have uh, constructive conversations. Then after that meeting, immediately, maybe as I'm flying out, Maybe as I'm leaving the room, I'll be calling the European leaders who I get along with very well.
ఉక్రెయిన్పై రష్యా దాడుల్ని ఆపకపోతే తీవ్ర పరిణామాలను ఎదుర్కోవాల్సి ఉంటుందని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఇప్పటికే హెచ్చరించారు. అలస్కాలో పుతిన్తో భేటీకి మరికొద్ది గంటలే ముగిసి ఉండగా ఆలోపే పుతిన్ను హెచ్చరిస్తూ ట్రంప్ వ్యాఖ్యానాలు చేయటం గమనార్హం. అలస్కాలో పుతిన్తో భేటీ సవ్యంగా సాగుతుందని భావిస్తున్నా. యుద్ధాన్ని ఆపబోనని పుతిన్ గనుక చెప్తే రష్యా తీవ్ర పర్యవసానాలను ఎదుర్కోక తప్పదు. రెండో దఫా ఆంక్షలను విధించాల్సి ఉంటుంది. ఒకవేళ భేటీ సత్ఫలితాలను ఇస్తే వెంటనే పుతిన్, జెలెన్స్కీల మధ్య భేటీని నిర్వహించేందుకు సిద్ధమవుతా. ఇరువురు భేటీలో నన్ను అనుమతిస్తే నేను భాగస్వామినవుతా అని ట్రంప్ అన్నారు. జర్మనీ రాజధాని బెర్లిన్లో Germany chancellor Friedrich Merz, Ukraine అధ్యక్షుడు జెలెన్స్కీ సంయుక్తంగా యూరోపియన్ యూనియన్ సభ్యదేశాల అగ్రనేతలతో వర్చువల్ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారితో ట్రంప్ సైతం వర్చువల్గా భేటీ అయి రష్యా ఉక్రెయిన్ యుద్ధాన్ని ప్రస్తావించారు. అయితే కొన్ని గంటల్లోనే ట్రంప్ తన వైఖరిని మార్చుకున్నారు. రష్యాపై ఉన్న కొన్ని ఆంక్షలను తాత్కాలికంగా ఎత్తివేశారు. ఈ నిర్ణయం అలస్కాలో జరిగే భేటీకి మార్గం సుగమం చేయాలనే ఉద్దేశంతో ఈ నిర్ణయమని భావిస్తున్నారు. ఉక్రెయిన్ రష్యాల మధ్య శాంతి ఒప్పందం కోసం కొన్ని భూభాగాలను వెనక్కి తీసుకోవటం, మార్చుకోవటం జరుగుతుందని డొనాల్డ్ ట్రంప్ ఇప్పటికే వెల్లడించారు. ఈ చర్చలు ఇరు వర్గాలకు మెరుగైన ఫలితాలను ఇస్తాయని అభిప్రాయపడ్డారు. అయితే అలస్కాలో జరిగే చర్చలు తమకు అనుకూలంగా ఉండేలా చూసుకునేందుకు రష్యా అధ్యక్షుడు పుతిన్ ప్రయత్నిస్తున్నారు. ఇందుకోసం ఆయన మూడు డిమాండ్లు పెట్టారు. అవి ఇలా ఉన్నాయి. ఒకటి, రష్యా ఆక్రమించిన భూభాగాలను ఉక్రెయిన్ విడిచిపెట్టాలి. రెండోది, పాశ్చాత్య దేశాల సైనిక సహాయాన్ని నిలిపివేయాలి. మూడోది, నాటోలో చేరే ప్రయత్నాలు ఉక్రెయిన్ విరమించుకోవాలి. రెండు వేల పద్నాలుగు నుంచి రష్యా ఆక్రమణలో ఉన్న ఉక్రెయిన్ భూభాగాలు Crimea, Donetsk, Luhansk, Kherson, Zaporizhzhia వదులబోమని పట్టుదలతో ఉన్నారు. అయితే యుద్ధ విరమణ కోసం కొన్ని భూభాగాలను వదులుకోవాల్సి ఉంటుందని చెప్పడంపై ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఉక్రెయిన్ నియంత్రణలో ఉన్న డొనెట్స్క్ ప్రాంతంలోనే మిగిలిన ముప్పై శాతం భూభాగాన్ని ఖాళీ చేయాలనే రష్యా డిమాండ్ని తిరస్కరించారు. ఇది ఎప్పటికీ సాధ్యం కాదని తేల్చి చెప్పారు. ఉక్రెయిన్ ప్రాదేశిక సమగ్రతను దెబ్బతీసే చర్చలను ఆమోదించబోం. శాంతి స్థాపన కోసం నిర్వహించే సమావేశాల్లో మా గళాన్ని వినిపించాల్సిందే. అంతేగాని ఆక్రమణదారులకు ఉదారంగా మా భూభాగాన్ని వదులుకోలేం. ఉక్రెయిన్ లేకుండా జరిపే చర్చల్లో ఏ పరిష్కారాలు నిర్ణయించినా అవన్నీ శాంతికి వ్యతిరేకమే. వాటితో సమస్య తీరదు. ఆ నిర్జీవ పరిష్కారాలు ఏమాత్రం పనిచేయవు అని స్పష్టం చేశారు. ఇంత ముఖ్యమైన చర్చల్లో ఉక్రెయిన్కు స్థానం లేకపోవడం ఆశ్చర్యాన్ని కలిగిస్తోంది. ఈ భేటీలో ఉక్రెయిన్ హాజరు కావటం లేదు. వాస్తవానికి ఇది రష్యా ఉక్రెయిన్ యుద్ధంపై చర్చ కావడంతో రెండు దేశాలు ఉన్నత స్థాయిలో పాల్గొనాలి అనేది సాధారణ అభిప్రాయం. కానీ పుతిన్ ఏం చెప్తాడో వినేందుకు మాత్రమే ఈ సమావేశం అని ట్రంప్ చెప్పడం చర్చనీయాంశంగా మారింది. కాగా యుద్ధం ముగింపు ప్రయత్నాల్లో ట్రంప్ మాకు మద్దతుగా నిలిచారని, పుతిన్తో చర్చల అనంతరం నాతో మాట్లాడతానని చెప్పారని జెలెన్స్కీ అంటున్నారు. పుతిన్ బుకాయింపులకు పాల్పడుతున్నారని ఆరోపించారు. మొత్తం ఉక్రెయిన్ను ఆక్రమించగలనని చూపించే ప్రయత్నంలో భాగంగా సరిహద్దు యుద్ధాన్ని విస్తరించేందుకు చూస్తున్నారని విమర్శించారు. పుతిన్ మమ్మల్ని తప్పుదోవ పట్టించలేరు. ఒకవేళ కాల్పుల విరమణకు మాస్కో అంగీకరించని పక్షంలో మరిన్ని ఆంక్షలు విధించాలి అని అంటున్నారు జెలెన్స్కీ. పుతిన్తో భేటీలో కాల్పుల విరమణ ఒప్పందం కుదరాలని అమెరికా కోరుకుంటున్నట్లు ట్రంప్ స్పష్టం చేశారన్నారు. ఫ్రాన్స్ అధ్యక్షుడు మాక్రన్ అలస్కా సమావేశం అనంతరం పుతిన్ జెలెన్స్కీలతో కలిసి మరో సమావేశం కోసం ప్రయత్నిస్తానని చెప్పారన్నారు. ఐరోపా ఉక్రెయిన్ భద్రతా ప్రయోజనాల్ని కాపాడాల్సిన అవసరం ఉందని జర్మనీ ఛాన్సలర్ ఫ్రెడరిక్ మెర్జ్ తెలిపారు. శాంతి ఒప్పందం దిశగా అడుగులు వేయకపోతే ఐరోపా, అమెరికాలు కలిసి రష్యాపై మరింత ఒత్తిడి తీసుకురావాల్సి ఉంటుందన్నారు. ఇంతకీ ఈ మొత్తం వ్యవహారంలో డొనాల్డ్ ట్రంప్ వ్యూహం స్పష్టంగా అర్థం కావటం లేదు. ఒకవైపు కఠినంగా హెచ్చరిస్తారు, మరోవైపు ఆంక్షలు ఎత్తేస్తారు. ఇది శాంతికి మార్గం వేసే ప్రయత్నమా, లేకపోతే వ్యాపార రాజకీయ లాభాల కోసం తాత్కాలిక నాటకమా అన్నదానిపై ఇప్పటికీ స్పష్టత లేదు. అయితే తన పరిస్థితిని బలోపేతం చేసుకోవడానికి పుతిన్ ఈ చర్చలను వేదికగా మలుచుకోవచ్చని రాజకీయ నిపుణులు అంచనా వేస్తున్నారు. ఉక్రెయిన్ మాత్రం స్పష్టంగా తన ధోరణిని తెలిపింది. కానీ ఉక్రెయిన్ లేకుండా ఈ చర్చలు పూర్తవుతాయా, కాల్పుల విరమణ ఒప్పందం కుదురుతుందా అన్నది సందేహంగా మారింది. మరోవైపు ఇరు అగ్రదేశాధినేతల భేటీకి కేంద్రంగా మారిన అలస్కా పేరు ప్రముఖంగా వినిపిస్తోంది. అమెరికాకు భౌగోళికంగా, వ్యూహాత్మకంగా ఎంతో కీలకంగా ఉన్న ఈ ప్రాంతాన్ని గతంలో రష్యా నుంచే కొనుగోలు చేయటం విశేషం. ఇక్కడి నుంచి చూస్తే రష్యా కనిపిస్తుందని స్థానిక నేతలు చెప్తుంటారు. అలస్కాలో గతంలో అనేక మంది ప్రపంచ నేతలు పర్యటించినప్పటికీ తొలి రష్యా అధ్యక్షుడిగా పుతిన్ నిలవనున్నారు.